శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో 21వ రోజు గురువారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో జాగు మల్లేశ్వరరావు, పులప రాజు, అడ్డగర్ల రాము, పులప రామకృష్ణ, విన్నకోట రమేష్ చే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం 41 రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
అయ్యా, ఈరోజు 21వ రోజు మన వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి నందు నలుగురు స్వాములు కలిసి, ఐదుగురు స్వాములు కలిసి అన్నసర్ప కార్యక్రమం చేస్తున్నారు. ఈ అయ్యప్ప స్వాములు అందరూ కలిసి ఐదు స్వాములు కుటుంబాలు చల్లగా ఉండాలి, నిండు ఆరోగ్యాలతో సిరిసంపదలు భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ స్వామి పేర్లు రాముస్వామి, మల్లేశ్వర స్వామి, రామకృష్ణ స్వామి, రమేష్ స్వామి, రాజు స్వామి, ఈ ఐదుగురు కలిసి అన్నసర్ప కార్యక్రమం చేస్తున్నారండి. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరు ఆరోగ్యాలు సిరిసంపదలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి స్వామి స్వామి. నడు స్వామి, మాట తీసుకుని అక్కడ బయలుదేరు.
ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగు సెంటర్ చేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి గ్రూప్ నిర్ణయించుకున్నామండి. అవి ప్రతిరోజు ఒక గ్రూప్ సభ్యుల కింద అన్నసమర్పణ కార్యం చేద్దాం అనుకున్నాం. ఈ రోజు ఈ నలుగురు ఫ్రెండ్స్ కలిసి, ఈ స్వాములు కలిసి అయ్యప్పలకి శివస్వామి భవానీలకు అనసర్ప కార్యక్రమం చేద్దాం అనుకున్నారండి. ఈ కుటుంబాలు నలుగురు చల్లగా ఉండి నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో, సిరి సంపద, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అయ్యా మీ ఇంటి పేరు?
పులప రాజు.
పులప రాజు గారు, అడ్డిగర్ల రాము, పులప అండి, పులక రామకృష్ణ గారు, విన్నకోట రమేష్ గారు, జాగు మల్లేశ్వరరావు గారు, వీళ్ళందరూ కలిసి అయ్యప్పలకి శివస్వభావాలు గణసభ చేస్తున్నారండి.
అడ్డగర్ల రాము. పులప రామకృష్ణ. పులప రామకృష్ణ. విన్నకోట రమేష్. జాగు మల్లేశ్వరరావు.
ఈ కుటుంబాలు చల్లగా ఉండి అయ్యప్ప స్వామి కరుణాకర ఎల్లవేళ వీళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.